అక్రమం మద్యం రవాణాపై సబ్ అధికారులు మంగళవారం తెల్లవారుజామున దాడులు నిర్వహించారు ఆలూరు వైపు నుంచి ఆదోనికి సుమారు మూడున్నర లక్షల విలువ గల ఎనభై బాక్సుల కర్ణాటక మద్యంతో వస్తున్న బులరో వాహనాన్ని పట్టుకున్నామని ముగ్గురు నిందితులు షేక్ షాహీద్ పగడాల అజయ్ కుమార్ను అరెస్టు చేసినట్లు నాగిరెడ్డి అనే వ్యక్తి పరార్లో ఉన్నాడని అసిస్టెంట్ కమిషనర్ హనుమంతు మీడియాకు తెలిపారు ఈరోజు నాలుగో తారీఖు ఎర్లీ మార్నింగు ఆలూరు నుంచి ఆదవరి వచ్చే లక్ష్మాంబ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో ఏపీ థర్టీ నైన్ టీయు త్రిబుల్ ఎయిట్ సిక్స్ వెహికల్లో ఎనభై బాక్సులు కర్ణాటక లెక్కలు అక్రమ రవాణా చేస్తూ ఆదోరికి పట్టుబడటం జరిగింది అందులో ఇద్దరు వ్యక్తులు అదుపులో తీసుకోవడం జరిగింది మూడో వ్యక్తిని పారిపోయే చూసి షేక్ షాహిద్ బాషా యేవన్ గారు డ్రైవరు పగడాల అజయ్ కుమార్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఆ ఉదయలో మహేంద్ర పికప్ బ్యాన్ ని స్వాధీనం చేసుకొని ఎనభై బాక్సుల లెక్కన కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో వైఎ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు ఆయన్ని అరెస్ట్ చేయాలి టీములు గాలిస్తా ఉన్నాయి దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మధ్య మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచయవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది గత నాలుగు నెలల బట్టి కూడా సుమారు నెలకి నలభై వేల కేసుల్ని మనం ఆంధ్రాలో కలిచగలిగాము అరవై వేల నుంచి లక్ష కలిగింది సో అదే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి సో ఇప్పుడు దాని ఏమాత్రం తగ్గకుండా మన సేమ్ తగ్గకుండా అక్రమ మధ్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది దీంట్లో ఎవరుండగానే కానీ వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం సార్ ఈ విలువ సుమారు మూడున్నర లక్ష రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు బట్ ఇక పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు వీళ్ళందరినీ ఖచ్చితంగా అరగడతాం పీడీ కూడా రెడీ చేస్తాం నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేశాము ఎవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నింటిలో సమగ్రం విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు వీళ్ళు తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు వీళ్ళందరం కానీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు ఉన్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది గతంలో పార్టీ మీద మీద కేసులు ఉన్నాయి వీళ్ళ మీద లేవు కొత్త ఉన్నారు సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం అవునవును సార్ జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో యాభై బెట్టెలు జరిగింది పది బెట్టెలు కూడా దొరికింది ఐదు కేసులు కూడా దొరికింది కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు అక్రమ మధ్య విషయంలో ఒక్క భాగం అవుతుంది దాని అనేది ఎవరున్నా రాజకీయ నాయకులు ఉన్నా రౌణీలు ఉన్నా ఎవరున్నా వదిలిపెట్టే ప్రశ్నే లేదు తల లేదు ఒత్తిడి లేదు చాలా మంది ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండము మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాము మాకు ప్రత్యేకమైన ఫిర్యాదులు రావట్లేదు బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం మరి ఉదాహరణకు ఇక్కడ రెండు వందల యాభై శాతం పెరిగింది సేల్ ఆదోళ్ళు గత నాలుగు నెలలు పట్టుకోవడం గతంలో ఉన్న సేల్ పది సంవత్సరాలు ఈ సంవత్సరం రెండు వందల యాభై కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మధ్య ఇటు అవ్వడానికి వీలు లేదు ఉంటే బీడి కూడా పెడతాము కట్టుమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేరు వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తారు అవన్నీ తర్వాత విషయాలు ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు పార్టీలు వేరు వేరు బట్ ఇందులో నేరం ఎవరు చేశారు ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం దాని పార్టీలతో సమానం చేస్తున్నారు చెప్పండి షేక్ షయీద్ బాషా అజయ్ కుమార్ అదోని అదో మనకి డివిజన్ కర్ణాటక అక్కడ దాటి అంటే ఇందులో మీరు చెప్పింది కూడా కొంత వాస్తవం ఉంటుంది మన సిబ్బంది ఉండాలి చెక్పోస్ట్లో సిఐఎస్ఐలు ఉన్నారు లిమిటెడ్ సిబ్బంది ఉండాలి వాళ్ళు తనిఖీ చేస్తారు కొన్ని కేసులు కూడా పట్టుకున్నారు వాళ్ళు వాన్ వైపు నుంచి కూడా బట్ మనకి మీకు తెలియదు కాదు వేరు వేరు రూట్లు ఉన్నాయి కదా ఫోరస్ రూట్లు ఉన్నాయి డిఫరెంట్ టైంలో వచ్చేదానికి వాళ్ళు కొత్త విధానాలు ఎందుకున్నారు మనం కూడా కొత్త విధానాల్లో నిఘా పెట్టి పట్టుకునేది గ్యారెంటీ ఇదైతే ఖచ్చితంగా చెప్పు చేసాం సీసీ కెమెరాలు పెట్టించాం సీసీ కెమెరాలు పెట్టించాం హెడ్ క్వార్టర్ క్లిక్ చేపించాం ప్రతి సీసీ కెమెరాని అక్కడ వెరిఫై చేస్తున్న టీముని పెట్టి ఏ వైటిల్ పాస్ అవుతుంది ఏమో అనుమానాస్పదని కూడా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించి దాన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది ఇంకా పటిష్టమైన నిఘా ఏర్పాటు చేస్తాం